హాయ్ ఫ్రెండ్స్, అందరికీ అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు వ్లాగ్ ఏంటంటే బూందీ కర్రీ అండి. ఈ కర్రీ మ్యాక్సిమం అందరికీ తెలిసే ఉంటుంది అనుకుంటున్నాను. ఒకవేళ తెలియకపోతే ఈ వీడియోలో ట్రై చేయండి. 1 మినిట్లో కర్రీ అనేది రెడీ అయిపోతుంది. లాస్ట్ వరకు చూసి ఎలా ఉంది కామెంట్ చేయండి ఫ్రెండ్స్. నేను ఒక ట్రిక్ చెప్తాను. ఆ ట్రిక్ మీరు యూజ్ చేస్తే కనుక మీకు కర్రీ అనేది సూపర్ టేస్ట్గా వస్తుంది. ఈ కర్రీని చాలా ఈజీ ప్రాసెస్లో చేయొచ్చండి. కొంచెం ఆయిల్ వేసుకుని దాంట్లో చిన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్, పచ్చిమిరకాయలు బాగా ఫ్రై అవ్వనిచ్చారనుకో, ఆయిల్ ఫ్రై అయ్యాక మాత్రమే వెయ్యండి. అప్పుడైతే త్వరగా ఫ్రై అవుతాయి ఆనియన్స్, పచ్చిమిర్చి. అవి బాగా ఫ్రై అయ్యాక మీరు దీంట్లో కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ రెడీ చేసుకుని ఉంచుకోండి. ఫ్రెష్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే మీకు టేస్ట్ అనేది సూపర్ డూపర్గా వస్తుంది. ఈ కర్రీ అయితే మ్యాక్సిమం నాకు తెలిసి అన్నంలోకి సూపర్ ఉంటుంది, చపాతీలోకి కూడా సూపర్ ఉంటుందండి. అండ్ మనకి కూరగాయలు ఏం లేనప్పుడు, ఏం వండాలో తెలియనప్పుడు ఈ కర్రీ కనుక ట్రై చేస్తే మనకు 1 మినిట్లో కర్రీ రెడీ అయిపోతుంది. మన టైం కూడా సేవ్ అవుతుంది. ఒకసారి నేను చెప్పిన విధంగా కర్రీ అనేది ట్రై చేయండి ఫ్రెండ్స్. చాలా అంటే చాలా బాగుంటుంది. మ్యాక్సిమం మీరు ఎప్పుడు అదే వండుకుంటారు కర్రీ కూరగాయలు లేనప్పుడు అనుకుంటున్నాను. చూసారు కదా, ఆనియన్స్ బాగా ఫ్రై అవ్వాలి, త్వరగా ఫ్రై అవ్వాలి అనుకుంటే కనుక మీరు ఆయిల్లో ఉల్లిపాయలు వేసాక కొంచెం పసుపు, కొంచెం ఉప్పు వేసారనుకో, టేస్ట్ అడ్జస్ట్ చేసుకుందాం లాస్ట్లో. సో ముందు ఉప్పు పసుపు వేసి బాగా ఫ్రై అవ్వనివ్వండి. ఆనియన్స్ ఉప్పు వేయడం వల్ల త్వరగా ఫ్రై అవుతాయండి. చూసారా, ఈ బాగా బాగా మగ్గనివ్వండి. బాగా మగ్గితేనే కర్రీ బాగుంటుంది. మనకి ఫ్రైడ్ ఆనియన్స్ అంటారు చూడండి, అలా కాకపోయినా ఇంకొంచెం బాగా ఫ్రై అయితే బాగుంటాయి. ఫ్రైడ్ ఆనియన్స్లా ఫ్రై అయిపోయినా బాగోవు. సో కొంచెం మెత్తగా బాగా ఉడికేలాగా ఆనియన్స్ని ఫ్రై చేయండి. దీంట్లో కొంచెం కరివేపాకు, కొత్తిమీర వేసుకుంటే కూడా టేస్ట్ బాగుంటుంది. నా దగ్గర కొత్తిమీర లేదు, సో కరివేపాకు వేసి కొంచెం ఫ్రై అయినిచ్చాను. చూసారా, ఆనియన్స్ వేగిపోయాయి. ఇప్పుడు ఏం లేదు, దీంట్లో కారం, ఉప్పు, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయాలి. వేసి బాగా మళ్ళీ మగ్గనివ్వండి. తర్వాత కారం వేసేసుకుని కొంచెం ధనియాల పౌడర్ ఉంటే వేసుకోండి, టేస్ట్ బాగుంటుంది. దీంట్లో ఒక ట్రిక్ చెప్తానన్నాను కదా, ఏంటంటే ధనియాల పౌడర్ అండి. మెయిన్ ధనియాల పౌడర్ వేస్తే బూందీ కర్రీ అనేది చాలా అంటే చాలా బాగుంటుందండి. మీకు బూందీ అన్నీ ఒక్కో చోట ఒకలా పిలుస్తారు. కారబొంది అని ఒక్కళ్ళు అంటారు, బూందీ అని ఒక్కళ్ళు అంటారు. కర్రీని అయితే బూందీ కర్రీ అని అంటాము, ఎందుకంటే ఆ పేరు బాగుంటుంది కర్రీకి.
అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నాను. ఇది కూడా బాగా ఫ్రై అయిపోనివ్వండి. ఒక్కొక్కళ్ళు కర్రీ అయిపోయాక అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తారు. సో అలా వేయడం వల్ల బాగోదు. ఆనియన్స్లోనే వేస్తే అది అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రై అయ్యి టేస్ట్ సూపర్ డూపర్గా వస్తుందండి. ఇది ఇలా ఫ్రై అయిపోతూ ఉండగా ఇంకో విషయం చెప్దాం అనుకుంటున్నాను. ఏంటంటే మన ఛానల్లో ఈసారి నుంచి ప్రమోట్ చేస్తానండి ఛానల్స్. ఎవరికైనా యూట్యూబ్ ఛానల్ ఉండి నా ఛానల్ చూస్తున్నట్టే అయితే మీరు నా కింద కామెంట్ చేయండి, నా ఛానల్ ఇది అని. అలానే నాకు రోజు సపోర్ట్ చేస్తూ ఉండండి. మీ ఛానల్ నేను రోజు ప్రమోట్ చేస్తూ ఉంటాను ఫ్రెండ్స్. అలానే డైలీ వ్లాగ్స్ వస్తున్నాయి అండ్ షార్ట్స్ వస్తున్నాయి, లైవ్ కూడా వస్తుంది. 1:30 2 లోపు మధ్యలో నేను లైవ్ చేస్తున్నాను డైలీ. అందరూ ఈ వీడియో చూసిన వాళ్ళు తప్పకుండా లైవ్కి వచ్చి నాకు ఎంకరేజ్ చేయండి. దాంట్లో క్వశ్చన్స్ ఏమన్నా ఉన్నా మీరు లైవ్లో అడగండి, నేను క్లియర్ కట్గా లైవ్లో చెప్పేస్తాను. నిన్న మొన్న లైవ్లో చాలామంది వచ్చారు, చాలామంది నాతో మాట్లాడారు. అలానే మీరు కూడా మాట్లాడితే మీ ఛానల్ కూడా ప్రమోట్ చేస్తూ ఉంటాను. చూసారా? తర్వాత కార్బుంది ఒక కప్పు తీసుకున్నాను. ఆ కార్బుంది వేసుకొని దాంట్లో కారం వేసుకుని కొంచెం ఫ్రై చేసి తర్వాత కొన్ని ఎక్కువ వాటర్ కూడా పట్టవండి. దీంట్లో ఒక చిన్న గ్లాసుడు వాటర్ వేస్తే చాలండి, కర్రీ ఈజీగా 1 మినిట్లో కర్రీ అనేది అయిపోతుంది. చూసారా? ఒకే 2 మినిట్స్లో కర్రీ అంతే ఉడికిపోయింది. ఇలా ఆయిల్ ఎక్కువ ఉంటే మాత్రం కర్రీ అనేది గ్రేవీ బాగుంటుంది, చపాతీలోకైనా రైస్లోకైనా. అంతేనండి. ఈ కర్రీ ప్రాసెస్ ఎలా ఉందో నాకు కామెంట్ చేయండి. అందరూ మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో కనుక నచ్చితే కామెంట్ చేయండి, షేర్ కూడా చేయండి. ఇలా బూందీ కర్రీ ట్రై చేద్దాం అన్న వాళ్ళకి యూజ్ అవుతుంది ఫ్రెండ్స్. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Please support my channel. Bye friends.